Hi everyone, ఎలా ఉన్నారు అందరూ? I hope everyone is fine. నా పేరు పావని. Welcome to Andamina Premalu YouTube channel. So ఈరోజు వీడియో ఏంటి అంటే, ఆల్రెడీ నేను ప్రీవియస్ వీడియోలో చెప్పాను కదా, ఆర్గానిక్ స్టోర్ గురించి ఒక చిన్న వీడియో అయితే చేస్తాను అనేసి. సో అదే మన vizagలో one of the best organic store అనే చెప్పచ్చు. ఇక్కడున్న ప్రొడక్ట్స్ అన్నీ ఆర్గానిక్ ప్రొడక్ట్స్ ఉంటాయి, అంటే కెమికల్స్ లేకుండా పండించినవి అన్నమాట, కెమికల్స్ లేకుండా ప్రిపేర్ చేసినవి కూడా. సో హెల్త్ is a wealth అంటారు కదా, సో అది మాత్రం 100% కరెక్టే. ఎందుకంటే మన దగ్గర మన ఏది ఎంజాయ్ చేయాలన్నా, ఏది ఫుల్ ఫ్లెడ్గా ఎంజాయ్ చేయాలన్నా హెల్త్ అనేది చాలా ఇంపార్టెంట్. మనకి హెల్త్ బాగోకపోతే మినిమం డ్రెస్అప్ కూడా అవ్వలేము, అలా ఉంటుంది. అంటే ఇంట్రెస్ట్ కూడా రాదు. సో అంటే హెల్త్ని మనం జాగ్రత్తగా కాపాడుకోవాలి. అంతేకాకుండా పిల్లలకు కూడా హెల్తీ ఫుడ్ హ్యాబిట్స్ అనేవి నేర్పించాలి. సో దాంట్లో ఫస్ట్ స్టెప్ కింద నేను కెమికల్ ఫ్రీ ప్రొడక్ట్సే యూస్ చేద్దామని అనుకున్నాను అనమాట. సో ఇప్పటి నుంచే కాదు, ఒక 4 ఇయర్స్ బ్యాక్ నుంచి కూడా మేము ఇవే యూస్ చేస్తున్నాము. సో ఇప్పుడు ఈ స్టోర్లో ఏమేమి ఉంటాయో చూద్దాము. చూడండి, ఇక్కడ మనకి జొన్న పిండి, రాగి పిండి, అన్ని చిరుధాన్యాలు ఉంటాయి. చిరుధాన్యాల పిండ్లు ఉంటాయి. Next multigrain atas, next millet noodles, అన్ని ఎక్కువ మోస్ట్లీ మిల్లెట్స్తో ఉంటుంది. ఇక్కడ చూడండి, benefits of cooking iron utensils. So మన ఐరన్ యూటెన్సిల్స్లో యూస్ చేస్తే దానివల్ల బెనిఫిట్స్ ఏంటి అన్నీ కూడా డిస్క్రిప్షన్ ఉంటుంది. నెక్స్ట్ ఇవేమొచ్చి చాకోస్. చాకోస్ ఏంటి అంటే ఇవి ఒక రాగి పిండితోని బెల్లము సంథింగ్ ఖర్జూరం వాటితో చేస్తారు. అలాగే ఇక్కడ ఆముదంతో అందంగా ఎలా ఉండొచ్చు ప్రతిదానికి డిస్క్రిప్షన్ కూడా ఉంటుంది. సో ఇవన్నీ ఆముదం అంటే ఇవన్నీ ప్యూర్ ఒరిజినల్ ఆయిల్స్. సో ఇక్కడ అన్ని మంచి ఆయిల్స్ క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. బట్ మేము ఇన్నాళ్ళు ఆయిల్స్ తెచ్చుకునే వాళ్ళం, కానీ ఇప్పుడు ఆన్లైన్లో బుక్ చేసేస్తున్నాము సేమ్ అవే. నెక్స్ట్ ఏమొచ్చి చూడండి, ఇక్కడ ఇత్తడి సామాన్లు, దీపం కుందులు ఎంత బాగున్నాయో, చాలా బాగుంటాయి. ఇంకా అవి లేవు ఇవి లేవు అని కాదు, ఇదిగోండి హ్యాండ్ వాషెస్ అన్నీ కూడా కెమికల్స్ ఫ్రీ ప్రొడక్ట్స్ అన్నమాట. హ్యాండ్ వాషెస్ అంటే కుంకుడుకాయ రసాలు సంథింగ్ ఏవేవో కలిపి చేస్తారు కదా, సో అవన్నీ ఉంటాయి. అండ్ హ్యాండ్ వాష్ ఏంటి, డిష్ వాష్ ఏంటి, నెక్స్ట్ ఏమంచి కొబ్బరి పీచులు. మనం అప్పట్లోని స్క్రబ్బర్స్ లేనప్పుడు కొబ్బరి పీచుతోని యుటెన్సిల్స్ క్లీన్ చేసుకునే వాళ్ళం పాతకాలంలో. సో ఇప్పుడు అవి కూడా ఇక్కడ ఉంటున్నాయి అన్నమాట. సో మనం అవి కూడా అప్పుడైతే అవైతే ఫ్రీగా మనం కొనుక్కునే మామూలుగా వాడుకునే వాళ్ళం, ఇప్పుడైతే కొనుక్కొని వాడుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, కైలాస్ జీవన్ అంట. దీన్ని ఇదొక రకమైన ఇది సంథింగ్ ఏదో మెడిసిన్ అనుకుంటా. ఇవి ఇలాగే హారతి కర్పూలు దేవుడికి పూజకు సంబంధించిన సామాన్లు ఉంటాయి. Next shampoos, organic shampoos, chemical free బాత్ పౌడర్స్, పసుపు, కుంకుమ, నెక్స్ట్ మనకి కొన్ని కొన్ని మెడిసిన్స్ కూడా ఉంటాయి. ఇంకా ఇవన్నీ ఏంటంటే ఆయిల్స్. ఈ ఆయిల్ ఉంది కదా, ఇది హెయిర్ ఆయిల్. ఒకప్పుడు నేను ఇదే యూస్ చేసేదాన్ని. కాకపోతే ఒకసారి ఇది అయిపోయింది. అయిపోయిన తర్వాత మా పిల్లలది ఫిగర్ ఆయిల్ రాసేసాను అనమాట. సో ఇంకప్పటి నుంచి అదే వాడేస్తున్నాను. నెక్స్ట్ ఇది స్టేవియా. స్టేవియా అంటే అదే ప్లాంట్స్ నుంచి తీసుకొస్తారు షుగర్, ప్లాంట్ బేస్డ్ షుగర్ అన్నమాట ఇది. సో ఒకసారి ఇది అంటే టీలో వాడచ్చా అని అడుగుదాం అనుకున్నాను. బట్ వాళ్ళు ఏమన్నారంటే డయాబెటీస్ వాళ్ళే వాడాలి అవి అని చెప్పారు. అది ఎంతవరకు కరెక్టో నాకైతే తెలీదు. నేనైతే ఎండు ఖర్జూరం పొడి తీసుకున్నాను, ఇన్ కేస్ మా పిల్లలకి ఏదైనా స్వీట్ అది చేసినప్పుడు అందులో వేద్దామని. ఇంకా నెక్స్ట్ న్యాచురల్ బీట్రూట్ పౌడర్స్ ఇంకా అన్నీ ఉంటాయి. ఇంగోండి, ఇవి ప్యూర్ పత్తితో చేసినవి. నార్మల్గా మనకి బయట మార్కెట్లో దొరికినవి థ్రెడ్ ఉంటుంది, అది పత్తితో చేసిన ఒత్తులు కాదు. బట్ ఇవి పత్తితో చేసినవి. నెక్స్ట్ ఆయిల్స్లో మీకు ఏ ఆయిల్స్ కావాలన్నా అన్ని ఆయిల్స్ ఉంటాయి. వేరుశనగ నూనె, సన్ఫ్లవర్, జింజర్లీ ఆయిల్స్, సిసిమి ఆయిల్, అన్నీ ఇవన్నీ హనీస్, ఇంకా తెల్ల నువ్వుల నూనె, నల్ల నువ్వుల నూనె అన్ని రకాలు ఉంటాయి. ఆముదము అన్నీ ఉంటాయి. సో ఆయిల్స్, నెక్స్ట్ బెల్లం, బెల్లంలో మళ్ళీ రకాలు ఉంటాయి. బ్రౌన్ షుగర్. ఇక్కడ ఆయిల్ చూస్తే మీరు ఇక్కడ ఆయిల్స్కి బయట ఆయిల్స్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది ప్రైస్లో. ఎందుకంటే ఇవి ప్యూర్. ఇప్పుడు బయట కూడా సన్ఫ్లవర్ ఆయిల్స్ ఉంటుంది, బట్ ఆ ప్రైస్కి ఈ ప్రైస్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది. సో ప్రతిదీ కూడా ప్రతి ప్రోడక్ట్లోనే 2-3 క్వాలిటీస్ అనేవి ఉంటాయి అన్నమాట. సో అంటే మనకి ఏ క్వాలిటీ కావాలి, మరీ ప్యూర్ ఫైన్ క్వాలిటీ కూడా ఉంటుంది. బట్ మనం ఏ క్వాలిటీ కావాలంటే ఆ క్వాలిటీ. అండ్ కొన్ని కొన్ని బ్రాండ్స్ కూడా ఉంటాయి. ఏ బ్రాండ్ కావాలంటే ఆ బ్రాండ్ మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇక బ్రౌన్ రైస్, ఇంకా చిరుధాన్యాలు 1, 2, బ్లాక్ రైస్, రెడ్ రైస్, అన్ని రైసులు కూడా ఉంటాయి. బట్ మనం తినడం మన ఓపిక, మనకు నచ్చి మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఇక్కడ కొన్ని స్టాక్ లేనట్టున్నాయి, బట్ నేనైతే చూసాను రెడ్ రైస్ ఇవన్నీ. ఇంకా ఫింగర్ మిల్లెట్, ఇంకా ఫింగర్ millets, నెక్స్ట్ ఆటా, కందిపప్పు, మినపప్పు అన్నీ ఉంటాయి. ఇది లేదు ఇంకా మనకి ఫుడ్ ఐటమ్స్ ఏంటి, స్కిన్ కేర్, హెయిర్ కేర్, ఇంకా ఒక గ్రాసరీ స్టోర్స్లో మొత్తం ఇవన్నీ ఏంటంటే పల్లీలు, నెక్స్ట్ అదేంటి సీడ్స్, నట్స్ అన్నీ ఉంటాయి అన్నమాట. ఇంక ఇక్కడ ఇంకా స్నాక్స్ ఐటమ్స్, ఇవన్నీ స్నాక్ ఐటమ్స్. ఇవి ఎంత టేస్టీగా ఉంటాయి అంటే చాలా టేస్టీగా ఉంటాయి. మా పిల్లలు ఒక ప్యాకెట్ తినేస్తారు. బట్ ప్రైస్ కూడా అలానే ఉంటుందిలేండి ప్రైస్. అందుకని సో మనం ఏం చేయాలంటే ఇలాంటివి కూడా ఎలా చేస్తారో తెలుసుకొని ఇంట్లో ప్రిపేర్ చేసుకోవడం బెస్ట్. అలా ఉంటుంది, కానీ చాలా టేస్టీగా హెల్తీగా ఉంటాయి. నెక్స్ట్ అయితే ఎండుమిర్చిలో కూడా ఎండుమిర్చి, వెల్లుల్లి, ఇంకా వంటకు సంబంధించిన అన్నీ ఇంగోండి. నెయ్యి, మనకి నెయ్యి ప్రాసెస్కి ఎంత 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 పాలు కావాలి అవన్నీ కూడా రాస్తారన్నమాట అక్కడ. ఎందుకంటే బయట దొరికే నెయ్యికి ఈ నెయ్యికి డిఫరెన్స్ ఎందుకు ఇంత ప్రైజెస్ హై ఉంటాయి అనేది కూడా ఇక్కడ చెప్తారు. ఇదిగోండి, అండ్ మనం వంటలు చేసుకోవడానికి బుక్స్ కూడా ఇక్కడ ఉంటాయి, కొన్ని బుక్స్.
నెక్స్ట్ ఇదిగోండి వీళ్ళే ఓనర్స్. వాళ్ళు ఆల్రెడీ అంటే ఫార్మ్స్ అవి విజిట్ చేస్తూ ఉంటారు. సో అవన్నీ కూడా పిక్స్ అవన్నీ నోటీస్ బోర్డులో పెడతారన్నమాట. ఒకప్పుడు ఆ ప్రోడక్ట్ దగ్గర వాళ్ళు వెళ్ళి విజిట్ చేసిన పిక్స్ కూడా ఉండేవి స్టార్టింగ్లో, అంటే షాప్ పెట్టిన స్టార్టింగ్లో అలానే ఉండేవి. సో చూసారు కదా ప్రకృతి సిరులు. మనము నిజంగా ఈ ఫుడ్ తినడం వల్ల మీకే చేంజెస్ అనేవి కనిపిస్తాయి. సో ఈ షాప్ ఎక్కడుంది అనుకుంటున్నారా? హోటల్ మేఘాలయ ఆపోజిట్లో ఉంటుంది. చూడండి, మీరు కూడా విజిట్ చేయండి ఒకసారి స్టోర్ని. మీరు ఒకసారి ఫుడ్ హ్యాబిట్స్ని చేంజ్ చేసి కూడా చూడండి. ఈ వీడియోని అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye bye.